సాగర్
ఈ చెరువు కట్ట తెగడమే కాకుండా ఊళ్ళకు నీరు రావడం వల్ల ఎస్సీ కాలనీలు మొత్తం పూర్తిగా ధ్వంసం కావడం జరిగింది. అదేవిధంగా బీసీ కాలనీలో కొంతమేర కొట్టుకోపోవడం జరిగింది. దీనికి మంచి మనసున్న మా ఎమ్మెల్యే గారు స్పందించి మాకు ఈరోజు తక్షణ సాయం చేయడం జరిగింది. దాంతోపాటు పెద్దలు గౌరవ అంజనీ అంజన్న గారు మరియు సత్యపాల్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, యాదవ్ రెడ్డి గారు అందరూ కూడా మాకు సహకారం అందించి రేపు ముఖ్యమంత్రి ప్రోగ్రాం కూడా మాకు కల్పించేందుకు మా గ్రామం తరపున ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీనికి మేము ప్రతి రుణపడి ఉంటాం ఎమ్మెల్యే గారికి అని చెప్తా ఉన్నాం. ఇప్పుడు కూడా మరొకసారి కూడా మేము ఖచ్చితంగా మీ ఎమ్మెల్యే గారికి పర్ఫెక్ట్ రుణపడి ఉంటాము. దాంతోపాటు మంత్రి మా ఈ ఇంతవరకు మేము ఎప్పుడు కూడా మంత్రి రావడం చూడలేదు. మా చూడడం ఇదే ఫస్ట్ మంత్రి రావడం కూడా, మంత్రి రావడం దాంతోపాటు ముఖ్యమంత్రి రావడం కూడా మాకు చాలా అదృష్టం. ఈ అదృష్టం కల్పించిన ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ.